పోక్సో కేసుల్లో ఇరవై శాతం మంది నిందితులు ఇరవై ఏళ్ల లోపు వాళ్లే ఉంటున్నారని, పద్దెనిమిదేళ్ల లోపు వాళ్లు అరవై శాతం మంది ఉన్నారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఈ రోజుల్లో ప్రేమ పేరుతో నయవంచన ఘటనలు జరుగుతున్నాయన్న ఆమె, అందుకే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యాలయాల్లో పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. స్వీయ క్రమశిక్షణ ఒక సబ్జెక్టుగా పాఠాల్లో చేర్చుతామన్నారు. ఒక హోంమంత్రిగా ఉన్నప్పటికీ తన బిడ్డలకు కూడా ట్యూషన్కు వెళ్లిన సమయంలో లైవ్ లొకేషన్ పెట్టమని చెబుతున్నానన్న అనిత, అలాంటి పరిస్థితులు సమాజంలో నెలకొన్నాయన్నారు. మహిళా రక్షణకు కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని విశాఖలో ఆమె ప్రారంభించారు. విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొన్న ఆమె యువకుల ప్రశ్నలకు సమాధానాలిచ్చారు.
పేరెంట్స్ కి ఫస్ట్ బ్రాడ్ మైండ్ కూడా ఉండాలి. ఎందుకంటే అందరూ ఒకే పని మీద ఉండరు. కొంతమంది ఫ్రెండ్స్ అవ్వచ్చు, బ్రదర్స్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు. ఆ రిలేషన్ కూడా చూస్తే ఆ చట్టం అంత వ్యాలిడ్ లోకి రాదు. ఒకవేళ మైనర్ మైనర్ ఏజ్ అమ్మాయి మీద పేరెంట్స్ చేసినా సరే అది పోక్సో చట్టం కింద వెళ్తే అది తప్పు అవుతుంది. సో అది నాకు అర్థమైంది.
Good
court మూవీలోని బాగా అర్థమైంది ఏంటంటే చదువు యొక్క ప్రాముఖ్యత.
good
ఎప్పుడు ఎప్పుడైతే ఆ అబ్బాయి ఇంటర్లో కొన్ని సబ్జెక్ట్స్ ఉంచానంటాడో అప్పుడు ఆ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో ఫేస్ చూసి బెయిల్ రిజెక్ట్ చేసేస్తారు అనమాట. నాకు దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అన్నింటిలో చూపెట్టినట్టు చదువు ఇదేం కాదు, చదువు ఖచ్చితంగా ఇలాంటి చోట్ల పనికి వస్తుందని అర్థమైంది.
good very good very good. అది చాలా ఇంటర్నల్ పాయింట్, అది చాలా ఇంటర్నల్ గా మనం వేరేగా అర్థం చేసుకున్న పాయింట్. గుడ్. అందరికి అమ్మ అంటే ఇష్టమే కదా? అమ్మ అంటే ఎంతమందికి ఇష్టం? అమ్మ అంటే అందరికీ ఇష్టం. మీ చెల్లి, ఆ చెల్లి జోలికి ఎవడన్నా వస్తే ఏం చేస్తాం? తాట తీస్తాం అంటారు. మన అవతలోడి చెల్లి జోలికి మనం వెళ్ళొచ్చా? అవతలవాడి చెల్లి జోలికి మనం వెళ్ళొచ్చా? కూడదు కదా కదా. రే నేను జోక్గా చెప్పినా ఇవి వాస్తవాలు. మీ ఏజ్ ఎలాంటిదంటే, because మీకున్న హార్మోన్, నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి ఈజీగా నేను చెప్పగలను. ఒక హార్మోనల్ చేంజ్ వల్ల, లేకపోతే మీరు చూస్తున్న సమాజం వల్ల, మీరు చూస్తున్న సినిమా వల్ల మీలో ఒక హీరోయిజం అనేది డెవలప్ అవుతుంది. ఆ హీరోయిజం అన్నది ఎటువైపు వెళ్తుంది అన్నది ఆలోచన, ఆ స్వీయ నియంత్రణ, ఆ స్వీయ క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లైన్ అన్నది ఈ ఏజ్ నుంచే రావాల్సిన అవసరం కూడా ఉంది. పోక్సో యాక్ట్ గురించి ఒక అనాలిసిస్ చేస్తే twenty percent of accused below eighteen years అబ్బాయి. విక్టిమ్స్ అన్నవారు ఎలాగో లోపల ఎయిటీన్ ఇయర్స్ లోపలే ఉంటారు పోక్సో యాక్ట్ అయితే ట్వంటీ పర్సెంట్. మళ్ళా fifty nine percent of accused age group తెలుసా? Nineteen to twenty three.
Nineteen to twenty three age group వాళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్. అంటే అరౌండ్ ట్వంటీ త్రీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అక్యూజ్ అదే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ఆ ఏజ్ లోని కనుక వాళ్ళకి ఒకసారి శిక్ష పడి ఒకసారి జైల్లోకి వెళ్ళి బయటకు వస్తే వాళ్ళ భవిష్యత్ ఏంటనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మీకు ఉంది, మిమ్మల్ని టీచ్ చేసే టీచర్స్ కి కూడా ఉంది, మిమ్మల్ని గైడ్ చేసే మాకు కూడా ఉంది. అమ్మాయిలే ఉందమ్మా, మీ పోక్సో యాక్ట్ అమ్మాయికి పెడతారు, ఆ అమ్మాయిని తీసుకెళ్లి మేము హ్యాపీగా ఏ రిహాబిలిటేషన్ సెంటర్ లో కొన్ని రోజులు కూర్చోబెడతాం. రిహాబిలిటేషన్ సెంటర్ కూడా అవసరం లేదు, వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్తాం. తల్లిదండ్రులు లేకపోతే మేము ఏదో కేర్ సెంటర్కి ఏదో అప్పచెప్పుకుంటాం. తర్వాత అమ్మాయి చదువుకొని బయటకు వస్తుంది, తర్వాత ఏదో ఉద్యోగం చేసుకుని వెళ్ళిపోతుంది. నీ భవిష్యత్తు ఏంటి? ఆ అమ్మాయి ఒంటి మీద చెయ్యేస్తే ఆ అమ్మాయి ఎస్ నన్ను సెక్షువల్ హరాస్ చేసాడని ఒక మాట చెప్తే చాలు, మీరు లోపలికి వెళ్ళిపోతారు.